Hi friends, welcome to palleturi kurradu. Friends, మనకి ఎల్ఐసి వారు కొత్తగా నవజీవన్ శ్రీ అనే పాలసీని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పాలసీ యొక్క ప్లాన్ నెంబర్ వచ్చేసి తొమ్మిది వందల పన్నెండు అనమాట. ఈ పాలసీని ఎల్ఐసి వారు లాంచ్ చేసింది జూలై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఈ పాలసీకి సంబంధించిన పూర్తి వివరాలు విత్ ఎగ్జాంపుల్తో నేను ఈ వీడియోలో అయితే చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. పాలసీ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉండడం అయితే జరిగింది. ఈ పాలసీ అనేది ఒక లిమిటెడ్ ప్రీమియంతో కూడిన పాలసీ కింద ఈ ఈ పాలసీని అయితే ఎల్ఐసి వారు పెట్టి మీకు ఏదైతే పాలసీలో బెనిఫిట్స్ ఉన్నాయో వాటిని గ్యారంటీగా పాలసీ బాండ్ మీద ప్రింట్ చేసే విధంగా ఈ పాలసీని అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ నవజీవన్ శ్రీ అనే పాలసీ ఇప్పుడున్న యంగ్ జనరేషన్ దృష్టిలో పెట్టుకుని చాలామంది ఇప్పుడు తక్కువ టర్ము మేము ప్రీమియం పే చేస్తాం, మాకు ఇన్సూరెన్స్ కవరేజ్ కావాలి, అదేవిధంగా గ్యారంటీ ఎడిషన్ కావాలి అనుకునే వారికి ఈ పాలసీ ఒక అద్భుతమైన పాలసీని మనం అయితే చెప్పొచ్చు అనమాట. ఈ పాలసీ గురించి అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీని గురించి చెప్పే ముందు మేము ఎల్ఐసి ఏజెంట్ మిత్రుల కోసం డిజిటల్గా మార్కెటింగ్ చేసే కంటెంట్ అయితే మా దగ్గర ఉంటుందన్నమాట. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయినట్లయితే మీకు డిజిటల్ మార్కెటింగ్ కంటెంట్ అయితే మేము అందించడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా చాలామంది మన వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లోకి వచ్చి వాళ్ళ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నారండి. అలా షేర్ చేయకుండా మీకు ఏదైనా పాలసీ గురించి ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే నా వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. లేదు మీకు దగ్గరలో ఉన్న ఏజెంట్ మిత్రుని కనుక మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే నేను వీడియో కింద ఒక లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు ఏదైతే సిటీ ఉందో ఆ సిటీని కనుక ఎంటర్ చేస్తే ఆ సిటీలో ఉన్న టాప్ ఏజెంట్ల లిస్ట్ని అయితే నేను ఈ ఈ ఈ ఫామ్లో అయితే పెట్టడం జరిగిందనమాట. మీరు అతను మీ ఇంటికి వచ్చి మీకు సర్వీస్ ఇచ్చే విధంగా ఉంటుంది కాబట్టి మీకు దగ్గరలో ఉన్న ఏజెంట్ మిత్రుల వివరాలు కావాలంటే ఫోన్ నెంబర్స్ అయితే కింద ఇవ్వడం జరిగింది కాబట్టి వాళ్ళ పేరు, ఫోటో, ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడితో నేను నా దగ్గర అందుబాటులో ఉన్న డేటాను అయితే పెట్టడం అయితే జరిగింది. కాబట్టి మీకు అవకాశం ఉన్న వాళ్ళు ఏజెంట్ మిత్రులను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ పాలసీకి సంబంధించిన సర్వీస్ అయితే మా ఏజెంట్ మిత్రులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. మనం చూసినట్లయితే ఈ పాలసీ అనేది పాలసీ తీసుకోవడానికి కనీస వయసు ముప్పై రోజులు, మ్యాక్సిమం ఏజ్ వచ్చేటప్పటికి అరవై సంవత్సరాల కింద అయితే పెట్టడం అయితే జరిగింది. తర్వాత మనకి ఈ పాలసీలో పాలసీ టర్మ్ అనేది పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, నాలుగు రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒకవేళ మీరు పది సంవత్సరాల టర్మ్ కనుక పే పెట్టుకున్నట్లయితే మీరు ప్రీమియం ఆరు సంవత్సరాలు పే చేస్తే సరిపోతుంది, మిగిలిన నాలుగు సంవత్సరాలు పే చేయాల్సిన అవసరం లేదు. అదే పదిహేను సంవత్సరాలు కనుక పెట్టుకున్నట్లయితే మీరు ఎనిమిది సంవత్సరాలు ప్రీమియం పే చేస్తే సరిపోతుంది. మీకు బెనిఫిట్స్ అనేవి పాలసీ టర్మ్ ఏదైతే ఉందో అప్పటి వరకు ఈ బెనిఫిట్స్ అయితే కొనసాగుతాయి అన్న విషయాన్ని అయితే ఇక్కడ మీరు గమనించాలి. అదే పదహారు సంవత్సరాలు అయితే పది, ఇరవై సంవత్సరాలు అయితే పన్నెండు సంవత్సరాల కింద ఈ పాలసీలో పెట్టడం అయితే జరిగిందనమాట.
తర్వాత ఈ పాలసీలో మనం చూసినట్లయితే మినిమం పాలసీ ఐదు లక్షల రూపాయల పాలసీ అయితే తప్పనిసరిగా తీసుకోవాలి. ఐదు లక్షల పైన మీరు ఎంత పాలసీ అయినా తీసుకోవచ్చు. అదేవిధంగా ఐదు లక్షల రూపాయల పాలసీ తీసుకున్నప్పుడు ప్రీమియం అనేది సంవత్సరానికి పే చేయొచ్చు, ఆరు నెలలకి పే చేయొచ్చు, మూడు నెలలకి, నెలవారీ చొప్పున కూడా పే చేసే సదుపాయాన్ని అయితే ఇందులో పెట్టడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ పాలసీ అనేది మీకు గ్యారంటీ ఎడిషన్ అని చెప్పేసి చెప్పాం కదండి. ఈ గ్యారంటీ ఎడిషన్ అనేది ఏ విధంగా యాడ్ అవుతుంది అనేది మనం చూసినట్లయితే ఈ గ్యారంటీ ఎడిషన్స్ అనేవి మీ పాలసీ టర్మ్ పది నుంచి పదమూడు సంవత్సరాల మధ్యలో ఉన్నట్లయితే మీకు ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మీరు ఏదైతే సంవత్సరానికి ప్రీమియం పే చేస్తున్నారో ఆ బేస్ ప్రీమియం మీద ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే యాడ్ అవడం అయితే జరుగుతుంది. అదే పాలసీ టర్మ్ పద్నాలుగు నుంచి పదిహేడు మధ్యలో ఉన్నట్లయితే నైన్ పర్సెంట్ యాడ్ అవుతుంది. పద్దెనిమిది నుండి ఇరవై సంవత్సరాల మధ్యలో అయితే nine point five zero percent అనేది మీరు ప్రతి సంవత్సరం చెల్లించే ప్రీమియంలో, అంటే జిఎస్టీ అంటే ట్యాక్స్లు కాకుండా నెట్ ప్రీమియం ఏదైతే ఉందో ఆ నెట్ ప్రీమియం మీద ఈ పర్సంటేజ్ అయితే మీకు ప్రతి సంవత్సరం ఈ గ్యారంటీ ఎడిషన్స్ కింద ఇందులో యాడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఇందులో మనకి అద్భుతమైన ఫీచర్ అంటే ఏ పాలసీలో లేని ఫీచరు ఇన్సెంటివ్స్ అనేదాన్ని ఎల్ఐసి వారు ఇందులో పెట్టారు. దాని గురించి కూడా నేను ఈ దీంట్లో చెప్పడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను. తర్వాత మనకి ఇందులో రైడర్స్ను అందుబాటులో అయితే పెట్టడం జరిగింది. ఇందులో రైడర్స్ వచ్చేసి నాలుగు రకాల రైడర్స్ అయితే ఉన్నాయి. L I C accidental death and disability benefit rider, L I C accidental benefit rider, L I C new term insurance rider, L I C premium waiver benefit rider. నాలుగు రకాల రైడర్స్ అయితే ఉన్నాయి. అయితే చాలామందికి ఏదైతే ఈ రైడర్స్ ఉన్నాయో ఈ రైడర్స్ వల్ల ఉపయోగాలు ఏంటనేది చాలామందికి సందేహం ఉండొచ్చు. Accidental death and disability benefit rider కనుక యూజ్ చేసుకున్నప్పుడు యాక్సిడెంటల్గా పాలసీ కట్టిన వ్యక్తికి కనుక డిజేబిలిటీ కనుక వచ్చినప్పుడు ఈ రైడర్ ఉపయోగపడుతుంది. టర్మ్ ఇన్సూరెన్స్ రైడర్ అంటే అదనంగా మనం తీసుకున్న సమ్ అష్యూర్డ్కి ఇంకొక సమ్ అష్యూర్డ్ అదనంగా రావడం జరుగుతుంది. ప్రీమియం వేర్ బెనిఫిట్ అంటే పాలసీ చిన్నపిల్లల పేరు మీద పాలసీ తీసుకున్నప్పుడు ప్రపోజర్కి కవరేజ్ ఉండే విధంగా, అంటే ఒకవేళ ఇన్ కేసు ప్రపోజర్కి ఏదైనా రిస్క్ జరిగినట్లయితే ఆ ప్రీమియమ్స్ అన్ని భవిష్యత్ ప్రీమియమ్స్ అన్ని మాఫీ అయ్యే విధంగా ఈ ప్రీమియం వేర్ బెనిఫిట్ రైడర్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. దీనికి సంబంధించి మనం చూసినట్లయితే హై సమ్ అష్యూర్డ్ ఇన్సెంటివ్ అంటే ఒకవేళ మీరు పాలసీని కనుక పెద్ద పాలసీలు కనుక ఈ పాలసీని కనుక తీసుకున్నట్లయితే మీకు ఇన్సెంటివ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ఇన్సెంటివ్ అనేది మీరు ఏడు లక్షల నుంచి పది లక్షల మధ్యలో అయితే మీరు ఏదైతే పీపీటీ అంటే ప్రీమియం పేయింగ్ టర్మ్ ఏదైతే ఉందో దాన్ని ఎంచుకున్నప్పుడు zero point zero seven percent నుంచి zero point one five percent, అదే టెన్ ల్యాక్స్కి అయితే టెన్ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు అయితే ఒకటి, ఫిఫ్టీన్ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ అయితే ఒకటి, ట్వంటీ ల్యాక్స్ అండ్ అబోవ్ అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నట్లుగా ఈ విధంగా అయితే పెట్టడం అయితే జరిగింది. అయితే ఇది ఒకేసారి ఎవరండి మీకు ప్రతి సంవత్సరం ఇప్పుడు ఏదైతే మీకు గ్యారంటీ ఎడిషన్ ఏదైతే యాడ్ ఉందో ఆ గ్యారంటీ ఎడిషన్లో ఇది యాడ్ అయ్యి మీకు ప్రతి సంవత్సరం దీని బెనిఫిట్ అనేది ఇరవై సంవత్సరం మీరు ఏదైతే టర్మ్ పెట్టుకుంటారో ఆ టర్మ్ ఉన్నంతకాలం ఈ ఏదైతే ఇన్సెంటివ్ ఉందో ప్రతి సంవత్సరం ఇన్సెంటివ్ అయితే వస్తుందన్నమాట. మీరు ఈ విషయాన్ని గమనించాలి. జనరల్గా ఏదో వన్ టైం ఇచ్చి ఆపేయడం కాదండి, ఇది ఏంటంటే మీకు డైరెక్ట్గా మీరు ఏదైతే ప్రీమియం పే చేస్తారో ఆ ప్రీమియం పే చేసిలో ఈ గ్యారంటీ ఎడిషన్ దాంట్లో ఈ పర్సంటేజ్ వెళ్ళి యాడ్ అవుతుంది అన్న విషయాన్ని అయితే ఇక్కడ మీరు గమనించాలి. తర్వాత మనకి ఇందులో హై సమ్ అష్యూర్డ్ రిబేట్స్ కాకుండా ఒక కొత్త ఫీచర్ని అయితే ఇందులో పెట్టారు. ఈ కొత్త ఫీచర్ ఏంటంటే మీరు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పాలసీ హోల్డర్ కనుక అయినట్లయితే, మీకు ఆల్రెడీ పాలసీ కనుక ఉన్నట్లయితే, ఆ పాలసీ కనుక ఫోర్స్లో ఉన్నట్లయితే మీకు ఈ పక్కన స్క్రీన్ మీద కనిపిస్తున్నట్లుగా ఈ పర్సంటేజ్ అనేది అదనంగా, అంటే మళ్ళీ ఇది కూడా మీకు ప్రతి సంవత్సరం మీరు ఏదైతే ట్యాబ్లెట్ ప్రీమియం పే చేస్తారో ఆ ప్రీమియంకి గ్యారంటీ ఎడిషన్ కింద ఈ అమౌంట్ అయితే యాడ్ అయితే వెళ్తుందన్నమాట. అదే ఒకవేళ మీరు ఆల్రెడీ పాలసీ మెచ్యూరిటీ అయింది, వన్ ఇయర్ లోపు కనుక మెచ్యూరిటీ అయి ఉంటే మీరు ఇప్పుడు పాలసీ తీసుకున్నా సరే ఇది రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ పాలసీ దాని కనుక రిస్క్ కనుక జరిగినట్లయితే నామినీకి కానీ నామినీకి కానీ బెనిఫిషరీకి కానీ ఇది వచ్చే విధంగా ఇది పెట్టడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ పాలసీలో ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసి గ్రాండ్ పేరెంట్ కానీ, పేరెంట్ కానీ, స్పౌస్ కానీ, చిల్డ్రన్స్ వరకు ఉండే విధంగా ఇది పెట్టడం అయితే జరిగింది. తర్వాత ఇందులో మెచ్యూరిటీ బెనిఫిట్ చూసినట్లయితే sum assured and maturity along with guarantee addition అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా డెత్ బెనిఫిట్ కనుక చూసినట్లయితే sum assured and death along with accrued guarantee additions అనేవి ఇందులో పెట్టడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మనం చూసినట్లయితే ఒక ఎగ్జాంపుల్ కనుక మనం గమనించినట్లయితే ఒక ఎగ్జాంపుల్లో ఒక ముప్పై ఐదు సంవత్సరాల వ్యక్తి ఒక ఇరవై సంవత్సరాల టర్మ్ పెట్టి ఒక పన్నెండు పన్నెండు సంవత్సరాల ప్రీమియం పే పేయింగ్ టర్మ్ కనుక పెట్టుకున్నట్లయితే ఇయర్లీ ప్రీమియం వచ్చేసి నలభై ఎనిమిది వేల డెబ్బై ఐదు రూపాయలు అయితే ఇందులో పడడం అయితే జరుగుతుంది. దీనికి మనకి నలభై ఎనిమిది వేల డెబ్బై ఐదు రూపాయలు చొప్పున అతను పన్నెండు సంవత్సరాలకు ప్రీమియం పే చేసేది ఐదు లక్షల డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే ఇక్కడ పే చేయడం జరుగుతుంది. ఇలా ఉన్నప్పుడు మనం దీన్ని కనుక క్యాలిక్యులేట్ కనుక చేసుకున్నట్లయితే ఈ నలభై ఎనిమిది వేల డెబ్బై ఐదు రూపాయలకి నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఉందో దాన్ని కనుక మనం యాడ్ చేసినట్లయితే నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు రూపాయలు అయితే యాడ్ అవడం జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనం ప్రీమియం పే చేస్తాం. నెక్స్ట్ ఇయర్ ప్రీమియం పే చేసినప్పుడు ఈ నలభై ఎనిమిది వేల డెబ్బై ఐదును ప్లస్ నెక్స్ట్ ఇయర్ నలభై ఎనిమిది వేల డెబ్బై ఐదు మొత్తం టోటల్ చేసినట్లయితే తొంభై ఆరు వేల నూట యాభై అవుతుంది. ఈ తొంభై ఆరు వేల నూట యాభైకి మరలా nine point five percent add అవుతుంది, అంటే పదమూడు వేల ఏడు వందల ఒక్క రూపాయి అవుతుంది. ఇలా మీకు స్క్రీన్ మీద నేను చూపించాను కదండి. ఇలా మనం పన్నెండో సంవత్సరం వరకు పే ప్రీమియం అయితే పే చేస్తాము. ప్రీమియం పే చేసిన తర్వాత మనకి అక్కడి నుంచి ప్రీమియమ్స్ అనేవి మనం పే చేయం. కానీ ఇప్పుడు ఏదైతే ఇంకా రిమైనింగ్ టర్మ్ ఎయిట్ ఇయర్స్ ఉందో ఆ ఎయిట్ ఇయర్స్ అనేది ట్వంటీ ఎయిత్ ఇయర్ వరకు ఈ నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది కంటిన్యూ అవుతూ వెళ్తుందన్నమాట. ఇలా కంటిన్యూ అయ్యి వెళ్ళి మనకి మెచ్యూరిటీ కింద పన్నెండు లక్షల తొంభై నాలుగు వేల ఆరు వందల ఎనభై రూపాయలు అయితే ఇక్కడ వస్తుందండి. అయితే ఇక్కడ మనం ప్రీమియం పే చేసింది ఐదు లక్షల డెబ్బై ఆరు వేల తొమ్మిది వందలు. దీన్ని ఐఆర్ఆర్ అంటే ఇంటర్నల్ రేట్ ఆఫ్ రిటర్న్ అంటారు. ఈ ఐఆర్ఆర్ని కనుక మనం క్యాలిక్యులేట్ చేసినట్లయితే మనకి ఇందులో six point four eight percent అంటే ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల వ్యక్తి ఈ పాలసీని తీసుకున్నప్పుడు ఎటువంటి అదనపు ఇన్సెంటివ్స్ని మనం యాడ్ చేయకుండా బేస్ పాలసీని కనుక తీసుకున్నప్పుడు ఈ six point four eight percent అయితే రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం అదనంగా చెప్పుకున్నట్లుగా ఏదైతే ఆల్రెడీ ప్రీవియస్గా మనకు ఎల్ఐసి పాలసీ కనుక ఉన్నట్లయితే దానికి వచ్చే ఇన్సెంటివ్ నేను దీంట్లో యాడ్ చేయలేదు. అదేవిధంగా హై సమ్ అష్యూర్డ్ రిబేట్స్ అంటే టెన్ ల్యాక్స్ బిలో లేదా fifteen lakhs twenty lakhs policy తీసుకున్నప్పుడు ఏదైతే ఉందో అవి రెండు యాడ్ చేయకుండా నేను జస్ట్ కొత్తగా పాలసీ తీసుకున్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందనేది నేను మీకు పెడితే ఈ ఐఆర్ఆర్ అనేది six point four eight percent అయితే రావడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, మరి ఇదే విషయం మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. మీకు వీడియో నచ్చినట్లు లైక్ బటన్ ఇచ్చేయండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడడానికి వెంటనే palleturi kurradu ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Friends, have a nice day.